పద్నాలుగేళ్లు జైల్లో ఉండి వచ్చానండి ఇది ఇంట్లోనే ఉండి పద్నాలుగేళ్లు వనవాసం చేసింది మరి లాంగ్ గ్యాప్ తర్వాత కలుసుకోవటం కదా మా బాడీలో పార్టీ ఎలా ఉన్నాయో కొంచెం టెస్ట్ చేసి చెప్తారని అంటే భార్య భర్తలు ఆ మీరు అలా డైరెక్ట్ గా అడిగారు అనుకోండి నేను అని చెప్పాల్సి వస్తాయి ఒక రకంగా అలాగే అన్ని టెస్టులు చేసేయండి అయితే టెస్టులు ముందుగా ఎవరికి చేయాలి అరగంటే అయిందిలే టెస్ట్ అయిపోయినాయి రిపోర్ట్ రేపు సాయంకాలం ఇస్తారంట ఏంటి బర్త్డే కేక్ ఈ రోజు నా బర్త్డే ముందే తెలుసా తెలుసుకుంటే నువ్వు నా భార్య అయ్యావే అక్షంతలు తీసుకుని ఆశీర్వదించండి అయ్యో అదేంటండి తల మీద వేసే అక్షంతలు నోట్లో వేసుకుంటున్నారు వ్యక్తి మీద కిరీటంతో రావాల్సిన దానివి తోలు చెప్పులతో వచ్చావు పండగ పడి ఎందుకు చెప్పండి కృష్ణ అక్కడ పెట్టే పెట్టే హ్యాపీ బర్త్డే టు యూ హ్యాపీ డే టు యూ సారీ సారీ డార్లింగ్ సారీరా అయ్యో అయినా కేక్ కట్ చేసిన తర్వాత కదా నేను పాట పాడాలి ముందే పడేశాను అన్నీ తప్పులే చీ చీ చీచిద్దా జాగ్రత్తగా రా నాన్న కత్తి తీసుకో మళ్ళీ తప్పు పీకలు కట్ చేయవలసిన కత్తితో కేకులు కట్ చేస్తే చండాలంగా ఉంటుంది వెరైటీగా ఉంటుంది నోట్ తెరవమ్మా నోట్లో పెడతాను సరీరా సారీ అవును నీ పుట్టినరోజని మీ నాన్నకి తెలుసా తెలుసు తెలుసు నీ పుట్టినరోజు తెలుసు కానీ మన ఇద్దరికి బట్టలు పంపించాలని తెలియదు నీకు గిఫ్ట్ గా కిలో బంగారం పంపించాలని తెలియదు నాకు నిండా డబ్బులు పంపించాలని తెలియదు వారికి డబ్బు మాత్రం పెరిగింది బుద్ధి మాత్రం పెరగలేదు లేదు ఆహా కారుహారను మహారాజాశ్రీ బా బావగారి కారు హారను ఏ ఆర్ రెహమాన్ మ్యూజిక్ లా ఎంత కమ్మగా ఉంది లల్లు లల్లు పదాయి మీ నాన్న మనకి గిఫ్ట్ పంపించట్లేదు పద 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 పదగారు నాన్నగారు మీ బర్త్డే బహుమానం ఇచ్చినామన్నారమ్మా ఈ గోల్డ్ కారులో పంపించి మిగతా ఇన్ని లారీల్లో పంపిస్తున్నాడా లేదండి ఇదొకటే ఒక్కటే పంపించాడు పోరా పోరా ఛీ ఇదేంటి కదులుతోంది కారు బాంబు టైపులో మీ బాబాయ్ ఉన్న పార్సిల్ బాంబు పంపేడా విప్పు విప్పు కుక్కపిల్ల ఓ వెరైటీగా ఉంటుందని నీ బాబు స్మగ్లర్ టైప్ లోని పట్ల బంగారం ఏంటి భార్యమండి మూడిగా కూర్చున్నా మీ అమ్మ నాన్న గుర్తొస్తున్నారా మూడో నెల గర్భిణితో ఉన్న పిల్లకి పుట్టింటికి వెళ్ళాలని ఉండదట్రా అమ్మాయి నెల తప్పిందని ఉత్తరం రాశాం వాళ్ళ వైపు నుంచి ఒక కబురు లేదు కాకరకాయ లేదు రోడ్డు రోలర్ అంత మర్యాద ఉన్నారు రఘురామయ్య బాబు గారు ఉత్తరం రాయకుండా ఉంటారా రాశారు ఇదిగా ఉత్తరం మంచి రోజు చూసి సీమంతానికి అమ్మాయిని మన రోడ్డు రోలర్ మీదే తీసుకెళ్దాం ఏంటి రోలర్ మీద చటప్ప నువ్వు మీ అమ్మ కడుపులో ఉన్నప్పుడు కూడా మీ అమ్మను వాళ్ళమ్మ గారింటికి సీమంతానికి మనం రోడ్డు రోలర్ మీద తీసుకెళ్లాను ఇది మన వంశాచారం హలో ఆహా దిష్టి బొమ్మలా చీరగట్టినా ముష్టి దాంట్లో ఎంత బాగున్నావే చిన్న డౌటు మా చెల్లులు కడుపు వచ్చింది మీకింకా కడుపు రాలేదంటే మాటలతో కడుపు రాదురా చవట ఏంటా లుక్కు ఆ మాటకొస్తే వస్తే వెళ్ళ